अभी इंग्लैंड में एक घटना हुई। हाँ, एक हिंदू लड़की, वो कुछ हलाला मीट सेंटर था उसका रेस्टोरेंट में वो खाना खाई। उसके बाद वहां जितने भी लोग खाना खाए थे जो गैर मुस्लिम थे वो बीमार पड़ गए। वो लड़की जो हिंदू लड़की जो मीट मटन खाकर वहां से निकली थी तो हॉस्पिटलाइज हो गई और तो वॉमिटिंग किया गया, तो उसके खाना का जांच हुआ तो उसमें लेट्रिन पाया गया। तो उससे डॉक्टर ने और पुलिस ने पूछा कि भाई आप जो है कितने देर पहले खाना खाया था? तो बोली 1 घंटा पहले मैंने खाया। तो 1 घंटा में तो टॉयलेट नहीं बनता है, स्टूल नहीं बनता है पेट में। तो फिर वो रेस्टोरेंट में रेड किया गया, उसके किचन में जब रेड किया गया, बावर्ची जो था वहां का उसको पूछा गया स्ट्रिक्टली, तो उसने कहा कि हम 2 प्रकार का मटन बनाते हैं, एक मुसलमानों के लिए बनाते हैं पाक साफ, और जो गैर मुस्लिम है हम उनके लिए जो है जिसको काफिर समझते हैं उसमें हम लेटरिन का पानी मंगाते हैं और लेटरिन को उसको मिलाते हैं। तो समझिए कि ये इंसानियत है क्या?
And not only that, my great-grandmother, she was with the Rani Lakshmi Bai. She was a woman warrior.
It runs in the family. It runs in the family.
That was one of the reason my mother wanted either of us, because we are two <laughs> sisters. She wanted, she's in NCC, she's joining. Would you like to join? I said, if I'm getting an opportunity, I would like to. So I applied for it and got it. And my grandfather, he used to say, he was also in the army, he used to say, Vayam Rashtre Jagryam. It's our responsibility of every citizen to be alert and stand up for our country and defend the nation. It's a dignified and honorable.
There you are. So
అందరికీ నమస్తే. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులు, ఈరోజు మన గాండు గాండు హిజడేకి ఔలాద్ భోసుడికే గాడు, అదే అజయ్ బాబు గాడు. ఈ అజయ్ బాబు గాడు మళ్ళా షఫీ బ్రదర్, షఫీ, బిఆర్ షఫీ, బిఆర్ షఫీ, వీళ్ళిద్దరూ అబ్రహాంకి పుట్టిన వాళ్ళంట. ఒకే తండ్రి సంతానం అంటే వీళ్ళు, కానీ తల్లిలు వేరు. ఏమంటున్నాడు? షఫీని వేడుకుంటున్నమాట, నువ్వు మాకి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు హిందువులు ఉంటే మీరు వచ్చి మాకు సహాయం చేయాలని అడుక్కుంటున్నాడు గాండు నాగాడు. ఈ గాండు నాగాడికి ఈరోజు బాగా వాయిద్దామండి. రారా బోసుడికి అజయ్ బాబు వచ్చి.
బైబిల్ని ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం. నేను ఒకటే అడుగుతున్నా.
ఒరే భోసుడికి అజయ్ బాబుగా బిఆర్ షఫీ గారితో ఏమంటున్నావు? మేము బైబిల్ని ఎంత గౌరవిస్తామో ఖురాన్ కూడా అంతే గౌరవిస్తావా? మరి అలాంటప్పుడు మళ్ళా క్రిస్టియానిటీ ఎందుకురా? ముస్లింగా మారిపోతే అయిపోయాయి కదా. క్రిస్టియానిటీలోకి ఎందుకు మారాలరా? ముస్లింగా మారిపోతే అయిపోయాయి కదా. మళ్ళీ నువ్వు బైబిల్ ఎంత గౌరవిస్తావో ఖురాన్ కూడా అంత గౌరవిస్తావు. నీ బైబిల్ ఒప్పుకుంటుందిరా దానికి? నీ బైబిల్ ఒప్పుకుంటుందేమరా? అన్య మతస్థులు ఒప్పుకుంటుందా? ఖురాన్ని ముస్లింలు ఒప్పుకుంటుందా? ఈ నా కొడుకు మాట్లాడే మాటలకి ఏమైనా అర్థం ఉంటుందా? పోనీ నీవు ఎంత గౌరవిస్తావు ఖురాన్ అంటావు కదా, అలాగే ఖురాన్ నీ బైబిల్ గౌరవిస్తుందా? నీ క్రిస్టియానిటీ ఒప్పుకుంటుందా? ఎవరా గాడిద కొడక, ఏం నాటకాలు ఆడతారా? సిగ్గు శరం లేని బ్రతుకు, ఛీ థూ, నీ గాండు నా కొడక.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదులో ఉన్నా, మేము చర్చిల్లో ఉన్నా ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండనివ్వండి. రెండవది,
ఏంట్రా గాడిద కొడక, మీరు చర్చిల్లో ఉన్నా వాళ్ళ మసీదులో ఉన్నా ప్రమాదం ఇద్దరికి ఉందా? ఎవరు నుంచి ఉందిరా ప్రమాదం ఇద్దరికి? ఎవరా గాండు కొడక, అది చెప్పాలి కదా. ప్రమాదం ఇద్దరికి ఎవరు నుంచి ఉందిరా గాండు కొడక? వాళ్ళ మసీదులో ఉన్నా నువ్వు చర్చిలో ఉన్నా ప్రమాదం ఎవరితో ఉంది? అది కదరా నువ్వు చెప్పాల్సింది గాండు నా కొడక. చెప్పురా, ముందేం చెప్తావు చెప్పు.
ఎలా లేపేద్దాంరా?
హమ్ బామ్ లగా దేంగే. అదే అదే, హమ్ బామ్ లగా దేంగే.
వాడితో పాటు వీడి.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్కి నువ్వు
నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అయితే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు. మళ్ళీ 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 మళ్ళీ. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలాగా
పాడు.
ఏంటంటే నేను క్రైస్తవులంగా ఉన్నా, మీరు ముస్లిం సహోదరులైనా, మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండండి. మీకేదన్నా
ఏంట్రా భోసుడికి, మీరు క్రైస్తవులైనా వాళ్ళ ముస్లింలైనా మీ ఇద్దరికి తండ్రి అబ్రహాం గాడేనా? అదెలారా? మరి ఇద్దరికి తండ్రి ఒకటైనప్పుడు ఒకటే మతం ఉండాలి కదరా, రెండు మతాలు ఎందుకు చేస్తున్నారా? ఇప్పుడు తండ్రి ఒక్కడైనప్పుడు తండ్రి అనే లుచ్చా నా కొడుకు ఎవడు? వాడు అబ్రహాం గాని అనేవాడు. మేము అందరూ ఒకటే మతాన్ని ఉండాలి కదరా, మళ్ళా రెండు మతాలు ఎందుకు చీలిపోయారా? అది తప్పని మీరు, మీరు తప్పని వాళ్ళ? అరే ఎలా క్లారిటీ ఉండాలి కదరా ఏది మాట్లాడినా. పిచ్చి నా కొడక, నువ్వు చెప్పు ఇంకా నీ కామెడీ చాలా బాగుంది చెప్పు, ముందు చెప్తా నీకు.
రారా ఇటు రారా.
కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డు పెట్టి కాపాడుతున్నాం. మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబడండి. మనకి
ఒరే ఏమి కామెడీ చేస్తున్నావురా? ఏమన్నాడు గొర్రెలు విన్నాడు వీడు. ఏమంట, మీకు ఏదైనా ఆపద వస్తుంటే మేము ప్రాణాలు తెచ్చి కాపాడతారంట. వీడికి ఏమైనా ప్రమాదం వస్తుంటే వాడు దయచేసి దయాళు వైకేసి వీడు కాపాడాలంట. ఒరే భోసుడి నా కొడక అజయ్ బాబుగా, వాళ్ళకి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు నీవు కాపాడేది నా బాడకు, నీకు ప్రమాదం వచ్చినప్పుడు నీవు కాపాడుకుంటే అయిపోయా కదరా. వాళ్ళకి ప్రమాదం వచ్చినప్పుడు నీవు పోయి కాపాడము అంత శక్తి నీకున్నప్పుడు నీ మీద ప్రమాదం వచ్చినప్పుడు నీవు కాపాడుకోవచ్చు కదా. ఇప్పుడు వాళ్ళని కాపాడే శక్తి నీతో ఉండదన్నప్పుడు నిన్ను నీవు కాపాడుకునే శక్తి నీతో లేదా కదా? ప్రేక్షకులు గొర్రెలు అర్థమవుతుందా వాడు చెప్పేది? ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రమాదం వస్తే వీడు కాపాడే శక్తి వీనితో ఉన్నప్పుడు వీని మీద ఏమైనా ప్రమాదం వచ్చినప్పుడు వీడికి కాపాడే శక్తి ఉండదా? ఆలోచించండి వీడు ఎలా పిచ్చి వాగడు వాగుతున్నాడు అనేది. మీ గొర్రెల్ని ఎలా మభ్య పెట్టాలని చూస్తున్నాడో అర్థం చేసుకోండి మీరు. కరెక్టా కాదా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? సరే చెప్పురా బొసుడికి చెప్పు.
Excuse me, what is that?
పొట్టోడికి దోలు తీరిపోయింది. రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
దేవుడు ఉన్నాడు. మేము దేవుని చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం.
रुको जरा, सबर करो।
कम उम्र के थे। उनने यही बोला कि मेरे मिस्टर के पास बंदूक लगा के बोला कलमा पढ़ो। मेरे मिस्टर ने बोला मैं तो क्रिश्चियन हूँ, मैं ईसाई हूँ, मेरे को कमला कलमा जो भी है वो नहीं पढ़ना आता।
और बस इतना बोला मेरे पति ने, उनको ऐसे धक्का दिया और बंदूक मार दी बिल्कुल सीने पे। मेरे पति ने वहीं।
అరే
విన్నావురా భోసుడి నా కొడక అజయ్ బాబుగా ఏమంది ఆవిడ? ఎవరెవరు తెలుసు కదా, కాశ్మీర్లో టూర్కి వెళ్ళినటువంటి పహల్గామ్లో మీ క్రిస్టియన్ లేడీ అక్కడ వచ్చిన మీ దయాదాళ్ళు ఖురాన్ ఎంత గౌరవిస్తావు కదా, మీ బైబిల్ కూడా గౌరవించే వాళ్ళు. నీవు కల్మా చదువు ఏమ్రా వాడుకో రే భోసుడికి బాగా విను. నువ్వు కల్మా చదువు అంటే మాకు మేము క్రిస్టియన్స్, మేము కల్మా చదువు రాదండి అంటే ఆవిడ భర్తని ఆవిడ ముందరే చంపారా లుచ్చా నా కొడక. రేపు పొద్దున ఈ షఫీగాడు ఎవర్రా? షఫీగాడు ఏం చేస్తాడు రా? వాళ్ళ వెనక ఉగ్రవాదులు వేరే ఉంటారు. నువ్వు అక్కడ నేను క్రైస్తవుడు ఉంటేనే బాగుంటాను, నువ్వు ముస్లింగా ఉంటే అంత కలిసి ఉందామంటే నడవదురా నా కొడక. వాళ్ళకి నీవు ముస్లింగా మారాల్సిందే, సుంతి చేయాల్సిందే, సుంతి చేయాల్సిందే, ఏమి మళ్ళా కల్మా చదవాల్సిందే, నువ్వు ముస్లింగా మారాల్సిందే. వినర్రా వాళ్ళు? వాళ్ళకి మీకు పొంతన కుదరదే కుదరదు. అలా కుదిరింటే మీ అబ్రాహ్మ తండ్రి ఉన్నాడా, ఒక్కడే తండ్రి అన్నావు కదా, అప్పుడే కుదిరేది కదరా. అప్పటి నుంచి కదరా మీ రెండు మతాలు మొత్తం ప్రపంచాన్ని నాశనం చేసావి నా కొడక. ఇప్పుడు దీని గురించి మన అన్న ఒకటి వీడియో చెప్తున్నాడు, మాట చెప్తున్నా విను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇదన్నా టానిక్ కాదు అయితే బలం రావడానికి. ఒరే ఓలే.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent.
Pastor Ajay Babu, ఆ రోజు షఫీతో ఏమన్నావురా? మేము క్రైస్తవం అయినా మీరు ముస్లింలైనా మన ధర్మాలు వేరైనా మన తండ్రి ఒక్కడే అబ్రహాం, అబ్రహాం కుమారులు మనం కాబట్టి నీకు ఆపదొస్తే మేము వస్తాం, మాకు ఆపదొస్తే మీరు రండి, మన ఇద్దరం కలిసి హిందువుల మీద పోరాడదాం, యుద్ధం చేద్దాం చెప్పేసి మాట్లాడావు కదా. ఈరోజు జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో పహల్గామ్లో ఉగ్రవాది వచ్చి మరి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవురాల్ని కల్మా చదవమని చెప్పేసి అడిగారంట. కల్మా రాదు, నేను క్రైస్తవురాల్ని క్రిస్టియన్ అని చెప్పగానే వెంటనే కింద పడేసి గన్ను పెట్టి కాల్చి పడేశాడు. అరే అజయ్ బాబు, అక్కడికి వెళ్ళి మనం ఇద్దరం కూడా అబ్రహం కుమారులమని చెప్పేసి ఆ ఉగ్రవాదికి చెప్పు, వదిలిపెడతాడేమో చూద్దాం. అరే ఆ సంఘటన చూసినా సిగ్గు తెచ్చుకో. అరే అజయ్ బాబు గుర్తుపెట్టుకో, మీ రెండు మతాలు కూడా ఎప్పటికీ కలవు. ఎందుకంటే మా మతమే గొప్ప, మా దేవుడే గొప్ప, మా దేవుడు తప్ప ఇంకొక దేవుడు లేడని చెప్పేసి మీ రెండు మతాలు కూడా అవే చెప్తాయి. కానీ అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వేజన సుఖినో భవంతు అని చెప్పేటువంటి సనాతన ధర్మం పైన ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కుట్రపూరితంగా దాడులు చేస్తూ ఉన్నారు. కానీ మీ యొక్క పబ్లిసిటీ కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు జనాలను ప్రజలు మభ్యపెట్టి దుర్మార్గమైన ప్రచారాలు చేస్తూ ఈరోజు మీ యొక్క పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ప్రజలారా, ఇలాంటి దుర్మార్గుల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
సో విన్నారా కదా గొర్రెలు, విన్నారు కదా అన్న మాటలు. సో మీరు మతం మారిన వాళ్ళందరూ గర్వాల్సి గారి మన దేశాన్ని మనం కాపాడుకుందాం. ఒరే అజయ్ బాబుగా ఫోన్ రా, హిందువులందరినీ మీరు మటాజ్ చేశారనుకో, ఆఖరికి నా కొడుకులారా మీరు హిందూ క్రిస్టియన్ ముస్లిం కొట్టుకుని చావాల్సిందేరా ఎప్పటికైనా. ముస్లిమ్స్ వాళ్ళు వినరా నీ మాట? కలిసి ఉందామంటే కలిసి ఉంటారా వాళ్ళు? నువ్వు ముస్లింగా మారాల్సిందే. ఇప్పుడు ఇజ్రాయెల్ అయినా ఎందుకు దాడి చేశారు నా కొడుకులు? హమాస్ ఇజ్రాయెల్ వాళ్ళు యోధుల మీద ఎందుకు దాడి చేశారు తెలుసా నీకు? ఎవరా గాడిద కొడక? వాగు తండ్రి అబ్రామే కదరా, గాడిద నా కొడక. ఇజ్రాయెల్ దేశం నుండి ఉన్న యహూదుల గ్రంథాన్ని దొంగలించి మీరు బైబిల్ తయారు చేస్తున్నారు. మీ బైబిల్ని దొంగలించి మీరు ఖురాన్ చేస్తున్నారు గాడిద కొడక. చరిత్ర బాగా తెలుసుకోరా పిచ్చిముండా కొడక. మీరు మీరు కొట్టుకుని చావంటారా ముందు? మీరు ఒకటిగా ఉంటారేమో ముందు మీరు మీరు కొట్టుకుని చావంటే తర్వాత మా గురించి ఆలోచిద్దారంట ఏమన్నా బొసుడికి. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.